యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. క్యూలైన్లలో బారులు తీరిన భక్తులకు స్వామివారి ఉచిత దర్శనానికి మూడు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్ర నక్షత్ర పూజలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకులు అప్పాల భీమశంకర్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు చేశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారికి కోడెమొక్కులు చెల్లించి స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు.